వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క బలాలు బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన అమ్మాయిల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. వీరు చూడ్డానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. గుండ్రని మొహం, పెద్ద కళ్ళు, వంపులు తిరిగిన జుట్టు ఎక్కువ శాతం వీరుకుంటుంది. అలాగే దృఢమైన శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు వీరు. ఏ పనినైనా ఒంటరిగా చేయాలనుకుంటారు వీరు. అనగా వీరు ధైర్యంగా, స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఇతరులపైన ఆధారపడరు వీరు. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం వీరిలో ధైర్యం నింపే తోడు కోసం ఎదురు చూస్తుంటారు. అది జీవిత భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. వీరు అధికమైన శ్రమను చేస్తారు, శ్రమను ఇష్టపడతారు. ఎక్కువగా శ్రమ చేసే జీవితంలో పైకి రావాలనుకుంటారు. అలాగే ఏ పని వీరికిచ్చినా దాన్ని పూర్తి చేసి అందులో విజయాన్ని సాధిస్తారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. అందువలన వీరికి కోపం అధికంగా వస్తుంది. అలాగే వీరికి దూకుడు స్వభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎంత ప్రశాంతంగా నిదానంగా ఉంటారో కొన్ని కొన్ని సందర్భాల్లో అంతే ఆవేశంగా ప్రవర్తిస్తుంటారు. వీరు ఎంత ప్రశాంతంగా నిదానంగా ఉంటారో కొన్ని కొన్ని సందర్భాల్లో అంతే ఆవేశంగా ప్రవర్తిస్తుంటారు. వీరు ఒక్కో సమయంలో ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. కొన్ని నిమిషాల ముందు బాగానే ఉంటారు, ఆ తర్వాత వెంటనే కోపం వచ్చేస్తుంది వీరికి. వీరు ఆవేశంగా ఉన్నప్పుడు వీరితో మాట్లాడకపోవటమే మంచిది. అలాగే వృశ్చిక రాశిలో జన్మించిన అమ్మాయిలు బాధ వచ్చినప్పుడు కన్నీరు పెట్టుకుంటారు, కోపం వచ్చినా ఏడ్చేస్తారు. ఒక్కోసారి వీరు చాలా ధైర్యంగా ధీరత్వంగా ఉన్నట్టు కనిపిస్తారు. ఇంకోసారి పిలికిగా భయంగా కనిపిస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయాన్ని అనుకరిస్తారు. వాళ్లలాగా మనం చెయ్యాలి అనే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తులను చూసి ఇన్స్పైర్ అవుతారు. ఒక వ్యక్తి ఏదైనా తన జీవితంలో విజయాన్ని సాధిస్తే వీరు దాన్ని చూసి మేం కూడా అలాగే చెయ్యాలి అనుకుంటారు. ఒక విధంగా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే చేసి చూపిస్తారు వీరు. అలా వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళు ఆ పని చేయగాలేంది నేను చెయ్యలేనా అనే పోటీతత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తుల్ని చాలా నిగూఢంగా పరిశీలిస్తుంటారు. అవతలి వారి అంచనాలకు అందని విధంగా వీరిని గమనిస్తూ ఉంటారు. వీరు ఏ పనైనా తన పని తానే స్వయంగా చేసుకుంటారు. అందులోనే వీరికి తృప్తి ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఎదుటి వ్యక్తుల సలహాని వీరు అస్సలు పాటించరు. ఆ వ్యక్తుల గురించి స్వయంగా తామే తెలుసుకుని అప్పుడు ఒక నిర్ణయానికి వస్తుంటారు వీరు. అలాగే వీరు ఎవ్వరినీ అంత త్వరగా నమ్మరు. వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకు ఆవేశంలో ఉన్నప్పుడు వీరు తమ ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోతారు. అందువల్ల ఆవేశంలో ఉన్నప్పుడు వీరితో వాదించకపోవటమే మంచిది. వృశ్చిక రాశికి చిహ్నం తేలు. తేలు తన జోలికి రానంత వరకు బాగానే ఉంటుంది. తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా అంతే. తన విషయాల్లో ఎవరైనా అధికారం చెలాయిస్తే అస్సలు ఒప్పుకోరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు భరించలేరు. అది ఆఫీసులో బాస్ అయినా సరే, సమాజంలో ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నవారైనా గాని అక్కడి నుంచి వెంటనే బయటకొచ్చేస్తారు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. అలాగే వీరు స్నేహానికి ఎంతో విలువనిస్తారు. ఆ స్నేహితుల విషయంలో ఒకసారి మనస్పర్ధలు తేడాలు వస్తే మాత్రం వారికి దూరంగా వెళ్లిపోతారు. ఆ వ్యక్తులు ఎంత పెద్దవారైనా వీరికి వారితో ఎంత అవసరం ఉన్నా తిరిగి జీవితంలో వారితో అస్సలు మాట్లాడరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకున్న ఒక గుణం ఏంటంటే ఇతరులను హేళన చేస్తుంటారు వీరు. అలాగే వారిని విమర్శిస్తుంటారు. వారి గురించి హాస్యాస్పదంగా ప్రవర్తిస్తుంటారు. అలాగే వీరు అధిక శ్రమను చేస్తుంటారు. వీరి అధిక శ్రమ వలన వీరికి అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వీరు రాత్రింబవళ్లు నిద్రాహారాలు మాని మరి వారికి అప్పగించిన పని పూర్తి చేస్తారు. అలాగే అధిక శ్రమ వలన వీరితో పనిచేసే వ్యక్తులకు దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరు ఎదుటివారిని విమర్శించి హేళన చేయటం వలన ఎదుటివారు వీరి వలన ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా ఒక పని వీరికి అప్పగిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది వీరికి. ఇతరులు ఏదైనా ఒక పని చేస్తే ఇతరుల కంటే కూడా ఆ పనిని పది రెట్లు బెటర్గా చేసి చూపిస్తారు. అది చూసిన పై అధికారులు వీరికి ఇంకా అవకాశాలిస్తారు. వీరికి టాలెంటు, ప్రతిభ ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి పోటీ పడే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అదే జీవితంలో పైకొచ్చేలా చేస్తుంది. ఒక పనిని సాధించి పూర్తి చేయాలంటే వీరు ఎదుటివారు ఇబ్బంది పడుతున్నా దాన్ని అస్సలు పట్టించుకోరు. ఆ పని మొదట పూర్తి చెయ్యాలంతే.
అంత పట్టుదలగా వీరు ఆ పని పట్ల శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వీరు అధికంగా కష్టపడి పనిచేయటం వలన వీరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి వీరు ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడటం మంచిది. వీరు ఇతరుల్లో ఉండే లోపాలు, ఇతరుల్లో ఉండే రహస్యాలు ఛేదిస్తారు. ఎదుటి వారిని నిశితంగా గమనించి వారి లోపాలను, రహస్యాలను బయటపెడతారు. ఒక విధంగా ఇది వీరికున్న చెడు లక్షణమని చెప్పొచ్చు. అనగా ఇది వీరి బలహీనత. అలాగే వీరు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎక్కువగా కోరుకుంటారు. ఇతరులు చెప్పిన మార్గాల్లో వీరు వెళ్లరు. వీరి నిర్ణయాలు వీరి ఆలోచనకు అనుగుణంగానే తీసుకుంటారు. అందులో వచ్చిన నష్టాలను కూడా వీరే భరిస్తారు, బాధ్యత వహిస్తారు. వీరికి జాలి, దయ అధికంగా ఉంటాయి. ఎదుటివారికి సహాయపడతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు లేఖన సాహిత్యం ఉంటుంది. అనగా రైటింగ్ స్కిల్స్ బావుంటాయి వీరికి. అలాగే వాక్చాతుర్యం, వాక్పటిమ, సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటాయి వీరికి. ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి అన్నీ తెలుసు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ మగవారిలో బలహీనతలు అస్సలు సహించలేదు. ఒక ఆశయం, లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించే విధంగా వారు కష్టపడాలని కోరుకుంటారు. అలాంటి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిగా దొరికితే వారికి అమితమైన ప్రేమను అందిస్తారు. వారికి దాసోహమైపోతారు. వీరు తప్ప జీవితంలో ఇంకొక వ్యక్తిని వీరు కన్నెత్తైనా చూడరు. అంత నిజాయితీగా ఉంటారు వీరు. అలాగే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. అబద్ధాన్ని, మోసాన్ని అస్సలు సహించరు. వీరు తమ ఇంటిని పొందిగ్గా, అందంగా, శుభ్రంగా ఉంచుకుంటారు ఎప్పుడు. వారి పిల్లలు తన కుటుంబం, ఇదే వారి లోకంగా బ్రతుకుతారు. వారి పిల్లల్ని ఒక బాధ్యత గల తల్లిగా తీర్చిదిద్దుతుంది. మంచి కూతురిగా, అంతకన్నా బాధ్యత గల భార్యగా తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తుంది వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.